వీడియోలోకి వెళ్ళే ముందు పువ్వులు చూడండి, చక్కగా అడీనియం మొదలకి పూసే గుత్తులాగా ఎంత బాగున్నాయో కదా, గమనిస్తున్నారా? నేను ఎప్పుడూ చూడలేదు మొదలకి ఇంత గుత్తు రావడం. ఒక పువ్వు రెండు పువ్వులు అలా వచ్చాయి, కానీ మొదల నుంచి చక్కగా పెద్ద గుత్తు అయితే వచ్చింది. కలర్ కూడా ఎంత బాగుందో. నేను రీపాట్ చేసి కట్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం చిగుర్లు వచ్చాయి, పువ్వులు వచ్చాయి. ఇంకా బాగా వస్తాయి అనుకుంటున్నాను ఇప్పటి నుంచి, కానీ నాకైతే హ్యాపీగా ఉంది. అందరికీ hi, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ కలర్స్ పట్టుకొని నించున్నాను ఏంటి అనుకున్నారా? ఇవి ఉన్నాయి కదా, ఇవి నేను ఎప్పటి నుంచో మీకు కలర్స్ వేస్తాను చూపిస్తాను అని చెప్తున్నాను కదా. ఈరోజు నాకు సమయం కుదిరింది, వీటికి కలర్స్ వేసి మీకు చూపిస్తాను ఎలా వేస్తున్నాను అనేది. ఇవి పాపం నేను బేసు చిన్నది వేసాను, చిన్న పాట్లో సిమెంట్ వేసేసాను, అందుకని బ్యాలెన్స్ సరిపోక అటు ఇటు పడిపోతుండేవి. చాలాసార్లు అటు ఇటు పడి చక్కగా చక్కగా ఉన్న వల్ల తప్పుడు తప్పుడు అయిపోయాయి సిల్వర్ గిన్నెలు ఇవి. అయితే ఇలా ఇప్పుడు వీటికి పిచ్చిగూళ్ళు రాడ్లకి కట్టేసాను అనమాట వైరేసి. ఇప్పుడు పడిపోవట్లేదు. ఇప్పుడు మనం చక్కగా మళ్ళీ పెయింట్ వేసుకుంటే చాలా రోజులు ఉంటాయి. అప్పట్లో వేసినవి బ్రష్ బాగోక ఎలాగోకలాగా వేసాను, కలిసిపోయి మాట అన్నీ. ఇప్పుడు కొంచెం బెటర్గా వేయాలని అనుకుంటున్నాను, ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత ఎలా వస్తుంది అనేది చూద్దాం. నాకు కావాల్సిన కలర్స్ అన్నీ తెచ్చుకున్నాను, కొంచెమే కాబట్టి శాంపిల్ బాటిల్స్ తెప్పించుకున్నాను. ఈ నేను లైవ్లో వేస్తున్నప్పుడు చాలా టైం పట్టేస్తుంది కాబట్టి మీకు వేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ చూడండి లైన్గా ఎలా కూర్చున్నాయో చిలకలు, భలే ఉన్నాయి కదా, లైన్గా కూర్చున్నాయి. నేను మొన్న బాతు పిల్లలు చూపించాను కదా మీకు. ఆ బాతు పిల్లకి ఏమైందంటే, నేను మేత వేస్తున్నప్పుడు చిన్న కాలుకి గబుక్కుమని వాటర్ గిన్నె లాగినప్పుడు కాలుకి తగిలి నొప్పి చేసింది అనమాట. ఇంకా ఆ రోజంతా ఏడుస్తూనే ఉన్నా, చాలా బాధ వేసింది. ఎందుకు చెప్తున్నానంటే, మనం పెంచుకున్న చిన్న చిన్న బర్డ్స్కి, యానిమల్స్కి ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా నాకైతే ఆ బాతు పిల్ల మళ్ళీ లెగిసి నడిచే వరకు మనసు స్థిమితం లేదు. అలా తగిలినా కూడా మనం తట్టుకోలేం కదా. అలాంటిది మొన్న కాశ్మీర్లో అలా జరిగింది కదా. నేనైతే 4 రోజులైతే మనిషిని కాలేకపోయాను. వీడియోస్ తీయడానికి కూడా మనసు రాలేదు, ఎంత బాధేసిందో. అలాంటి సంఘటనలు ఇంకా జరగకుండా ఉంటే బాగున్ను అని అనిపిస్తుంది.
బాధపడడం తప్ప ఏం చేయలేం కదా. టీవీ చూసినా ఫోన్ చూసినా అవే కనిపిస్తున్నాయి, అందుకని నేను చూడడం మానేశాను. కానీ చాలా బాధేసింది. వాళ్ళందరికీ భగవంతుడి దయ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడ బాధపడిన వాళ్ళందరికీ భగవంతుని దయ చూపించాలి, వాళ్ళు బాధలోంచి తొందరగా బయటకు రావాలి. అది ఎవరో తీర్చలేని బాధ అని తెలిసినా కూడా కోరుకోవడంలో తప్పులేదు కదా. నేను భగవంతుని కోరుకుంటున్నాను. అది ఎంత నరకమో బాధో అందరికీ తెలుసు. అలా ఎందుకు చేశారు అని అనిపించింది. చిన్న చిన్న ఆటలకి దెబ్బలు తగిలితేనే నేను తట్టుకోలేను. ఒక మనిషిని అంత టార్చర్ పెట్టడం అనేది ఇంకో మనిషి, అది చాలా దారుణం. అది ఏ దేశస్థుడైనా కూడా అలా ప్రవర్తించకూడదు అని నా అభిప్రాయం. ఇంకేం మాట్లాడడానికి ఉంటాయి చెప్పండి, బాధపడడం తప్ప. ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వాటికి పెయింట్ నేను ఎలా వేసానో చూపించే ముందు ఈ చిలకలు చూడండి. నేను ఇక్కడ పెయింటింగ్ వేస్తున్నంతసేపు కూడా ఎంత చక్కగా నాతో స్పెండ్ చేశాయో, రకరకాల సౌండ్స్ చేసుకుంటూ నాకు చూసుకుంటూ నేను ఎటు వెళ్తే అటే తిరుగుతూ ఎంత హ్యాపీగా అనిపించిందో అక్కడ ఉన్నంతసేపు. ఎంత బాగున్నాయో. కాకపోతే వీటి గూళ్ళు కొంచెం పాడైనాయి, నీట్గా చేయించాలి. అందుకే కొంచెం మనకి అంత క్లియర్గా కనిపించట్లేదు. మెషలు కొంచెం చాలా రోజులు అయింది కదా, కొంచెం పాడైనాయి, చేయించి నీట్గా చేయించుకోవాలి. నాకైతే వీటి అరుపులు చాలా ఇష్టం. మీరు కూడా వింటున్నారు కదా మన వీడియోస్లో. ఇంకా పెయింటింగ్ అయితే అనుకున్నంత బాగా రాలేదు, ఎందుకంటే నేను వేస్తూ ఉండగానే పెద్ద గాలి వర్షం వచ్చేసింది. బ్రష్ ఈ లోపల కంగారులో బ్రష్ కూడా ఇరిగిపోయింది. అప్పుడు నేనేం చేశానంటే ఇక్కడ చిన్న మామిడి చెట్టు పుల్లని చిదిపి ఆ పుల్లతో వేసాను. అందుకని చెప్పి నాకేమంత అందంగా గొప్పగా వచ్చింది కూడా వేయలేకపోయాను. కానీ ఇంకా మళ్ళీ చాలా రోజులు పడుతుంది మళ్ళీ వేయడానికి. చాలా బిజీగా ఉన్నాను ప్రస్తుతానికి. అందుకని చెప్పి ఈరోజు నేను ఎలా వేసానో అలాగే వీడియోలో చూపించేస్తున్నాను. ఇంక ఇది చాలా అలర్ట్ చేసింది నేను ఇక్కడ వీడియో తీస్తున్నంతసేపు. ఫస్ట్ వైటు రెడ్ కలరు కలిపి లైట్ బేబీ పింక్ వచ్చేలాగా ఇలా కలుపుకున్నాను. రెండు రంగులు కలుపుకొని ఇలా వేసాను. అవి ఆల్రెడీ కింద పడి సొట్లు అయిపోయాయి కదా, అందుకని నాకు అంత కరెక్ట్గా అయితే రాలేదు. ఈ నేను వేస్తుంటే కింద నుంచి ఈ బాతు పిల్లలు కూడా నేను ఎటు వెళ్తే అటే తిరుగుతున్నాయి. అలా వేసి కొంచెం ఆరాక తర్వాత ఇలా డిజైన్ చేస్తూ ఉండగానే పెద్ద వర్షం వచ్చేసింది. ఏదో అలా గబగబా ముగించేశాను. ఈ మొక్కల్ని ఇలాగా మనకి ఇంత జుట్టు ఉంటే ఎంత బాగుంటుందో కదా, ఈ జుట్టు ఉంగరాల జుట్టులాగా ఎంత బాగుందో. ఈ మొక్కని ఇలా సవరించాను కొంచెం అటు ఇటు.
కానీ నేను మళ్ళీ మార్చాలనుకుంటున్నాను ఈ డిజైన్ని కొద్ది రోజులు పోయాక. గోల్డ్ కలర్ కూడా తెప్పించాను, వాటితో జ్యువెలరీ లాగా డిజైన్ చేద్దామని. నాకు ఇంకా ఆ కంగారులో వర్షం వచ్చేస్తున్నాను కంగారులో గబగబా ఈ రంగులన్నీ దాసేసి బాతు పిల్లల్ని మూసేసి గబగబా ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే ఇంట్లో కూడా తడిసిపోయేవి చాలా ఉంటాయి కదా బట్టలు సామాన్లు, అందుకని ఆ కంగారులో ఈ అంత గొప్పగా వేయలేదు. నాకు వచ్చిన దాంట్లో కొంచెం గొప్పగా వేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. మళ్ళీ వేసుకుందాం ఇంకొకసారి. అందాక ఇవి మీకు నచ్చాయి అనుకుంటాను. ఇంకా వర్షం పడింది కదా, అమర్ లిల్లీస్ ముందు ఇలా ఉన్నాయి వర్షం పడకముందు. వర్షం పడిన తర్వాత మీకు చూపిస్తాను ఎన్ని వచ్చాయో. మన దగ్గర అయితే ఈ 3 రంగులు ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సరం లేట్ అయింది పూయడం, ఈ పాటికి బోల్డు పూలు వచ్చేసేవి అన్ని రంగులు. ఇంక ఇక్కడ నుంచి బాగా వస్తాయి అనుకుంటా. నేను ఈ మధ్యన గార్డెన్లోకి వెళ్ళట్లేదు కదా, వెళ్ళి చూసినప్పుడల్లా వాడిపోయిన పువ్వులు ఉంటున్నాయి. వైట్ కలర్ లిల్లీస్ పూసాయి, రెడ్ కలర్స్ రైన్ లిల్లీస్ పూసాయి, వాడిపోయినవి కనిపించాయి. అట్లా మిస్ అయ్యాను అనుకున్నాను. ఇవి మాత్రం నాకు అక్కడ పక్కన కరివేపాకు చెట్టు ఉంది కదా, కరివేపాకు కోసుకోవటానికి వెళ్తే కనిపించాయన్నమాట. టక్మన్ వీడియో తీశాను. తర్వాత మళ్ళీ వర్షం పడిన తర్వాత వెళ్ళి చూస్తే ఇలా ఉన్నాయి. ఇంక వీటిని ఏమని వర్ణించగలం మీరే చెప్పండి. ఓకే, ఇంక ఈరోజు వీడియో ఇది. వీడియో నచ్చిందా మరి మీకు? ఈ పువ్వులు నచ్చాయా? మన అందాల బొమ్మలకి వేసిన డిజైన్ నచ్చిందా? నాకైతే అట్లా హెయిర్ నచ్చింది. మన చిలకల అరుపులు నచ్చాయా? ఓకే, ఇంకా మన వీడియోస్ కొంచెం గ్యాప్ వస్తుంది కదా, ఒక 1 మంత్ తర్వాత ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఈ లోపల ఇలా అప్పుడప్పుడు వీడియోలు పెడుతూ ఉంటాను అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతి.